నమస్తే friends, welcome back to Ratnam lifestyle. ముందుగా ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కానీ చేసుకునేందుకు స్నాక్ ఐటెం అనమాట మంచూరియా, వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు ఇలాగా మనం ఇంట్లోనే హెల్తీగా. దీంట్లోకి మనకి క్యారెట్, క్యాబేజీ కావాలన్నమాట. ఒక 2 క్యారెట్లు తురుము, 2 క్యారెట్లు తురుము, పావు కేజీ క్యాబేజీ ఇలాగ తురుము కింద కోరుకోవాలి. క్యారెట్ చెక్కి దాంతో చెక్కేసుకుని దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు, టేస్టీ తగ్గ సాల్టు, కార్న్ఫ్లవర్ అనమాట. ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లవరు, ఒక 2 స్పూన్లేమో బియ్యం పిండి కూడా వేసుకున్నాం. బియ్యం పిండి వేసుకోవడం వల్ల మనకి కొంచెం కరకరలాడుతూ వస్తాయి, ఉత్తిని కూడా తినచ్చు. 4 స్పూన్లు కార్న్ఫ్లవరు, 2 స్పూన్లు బియ్యం పిండి, టేస్ట్ తగ్గ సాల్టు, కొంచెం కారం. తినేదాన్ని బట్టి కారం ఎక్కువ కావాలంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు, లేకపోతే 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి, ఫ్రెష్ది అయితే బాగుంటుందన్నమాట. 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల క్యాబేజీ స్మెల్ రాకుండా బాగుంటుంది. దీంట్లో వాటర్ వేయకుండా దాంతో బాగా కలిపేసుకోవాలన్నమాట. క్యారెట్ క్యాబేజీ కోరేం కనుక దాంట్లో వాటర్ ఉంటుంది కనుక దాంతో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసేసుకుని ఒక పావు గంట కానీ టైం ఉంటే ఒక అరగంట నానాక వేసుకుంటే బాగుంటుంది. అరగంట సేపు నానిపోయిందనమాట. మరి ఒకసారి కలిపేసుకుని మనం స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనకు కావాల్సిన సైజులో బాల్స్ కింద చేసేసుకుని వేయించేసుకోవడమే వెజ్ మంచూరియా ఇది. మరొకసారి కలిపేసుకుని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని దోరగా వేయించేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని అన్నీ అలా వేసేసుకుని వేయించుకుని తీసుకుని పక్కన పెట్టేసుకుని దీంట్లోనే కావాలనుకుంటే క్యాప్సికమ్ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, క్యాబేజీ తురుము, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని వేయించుకుని సాస్ వేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత అన్నీ ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని వేసుకుంటే నాకైతే 2 వాయిలు వచ్చాయి. మన క్వాలిటీ కావాలంటే కొంచెం పెంచుకుని వేసుకోవచ్చు. నేనైతే పావు కేజీ వేసాను అనమాట క్యాబేజీ. అన్నీ ఇలా ఈ సైజులో చేసేసుకుని దోరగా వేయించేసుకోవడమే. ఇలా వేగిపోయి చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకుని అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని మరొక వాయి వేసుకుని రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం సాస్ అది వేసుకోకపోయినా ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. అలా కావాలంటే అలా కూడా తినవచ్చు మనం. వాతావరణం చల్లచల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పిల్లలకి మంచూరియా అంటే ఇష్టపడలేని వాళ్ళు ఉంటారు కనుక ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇంట్లోనే మనకి ఉండే వాటితోటి. ఆయిల్ అంతా తీసేసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వించుకుని, ఏదో క్యాప్సికమ్ అన్నీ వేయలేదనమాట. కొంచెం క్యారెట్ తురుము, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు వేసుకుని ఒక 5 నిమిషాలు వేయించుకుని, ఒక 5 నిమిషాలు వేయించేసుకుని దీంట్లోనే సాస్ వేసుకోవాలి. చిల్లీ సాసు, సోయా సాసు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాం. Chilli sauce, soya sauce, tomato sauce కూడా వేసేసుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియన్ దాంట్లో వేసేసుకుని ఇలా కావాలంటే ముందు టమాటా సాస్ వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ మనకి ఇంకా జ్యూసీగా కావాలనుకుంటే ఆ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దాంట్లోనే టమాటా సాసు, ఈ చిల్లీ సాసు, సోయా సాస్ అన్నీ వేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని అవి కొంచెం మరిగిన తర్వాత మంచూరియా దాంట్లో వేసుకుని మిక్స్ చేసుకున్నా బాగుంటుంది. నేనైతే వాటర్ వేయలేదు. ఎక్కువ జ్యూసీగా కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు, లేకపోతే దీంట్లోనే సాస్ వేసేసుకుని మనకు కావాల్సినంత ఒక్క 10 నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలిపేసుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే వెజ్ మంచూరియా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి మీకు ఎలా ఉంది మాకు.